ఎంపీ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్టు సిహెచ్ మల్లేశ్వరుడు విలేకరుల సమావేశంలో తెలిపారు. మండల కేంద్రమైన పాములపాడులో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ,
నేను ఈరోజు పాములపాడు మండలంలో నేను నంద్యాల పార్లమెంటు ఎంపీగా పోటీ చేస్తున్నందుకు ఇక్కడికి వచ్చి నేను ప్రచారం కోసమై ఈ మీడియా కాన్ఫరెన్స్లో నేను పాల్గొంటున్నాను. నేను పూలే అంబేద్కర్ రాజ్యాధికార సమితి ఆత్మగౌరవ పరిరక్షణే మన లక్ష్యం అని చెప్పేసి బడుగు బలహీన వర్గాలు, B C, S T, S T, Muslim minority, బడుగు బలహీన వర్గాలు, బహుజనులు అందరము ఒక ఏకతాటి మీదుగా ఒక స్టేజ్ మీదకి వచ్చి రాజ్యాధికారం మన చేజిక్కించుకోవాలని మేము ఈ ఇండిపెండెంట్గా నంద్యాల పార్లమెంట్ ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను. నేను గతంలో అంతకుముందు ప్రజా సంక్షేమ సేవా సంఘం ఆంధ్రప్రదేశ్ స్టేట్ ప్రెసిడెంట్గా ఉండి నిరుపేదలకు చదువుల కొరకు స్కాలర్షిప్లు ఇప్పించుట, చదువుల కొరకు ఇల్లు ఇట ఉచిత సేవ కార్యక్రమంలో నేను గతంలో చేస్తున్నాను. అప్పుడప్పుడు చేస్తూ ఈ రాజ్యాధికారం ఇప్పుడు ఈ దీని కొరకే నేను ఈ నంద్యాల పార్లమెంటు పార్లమెంటు ఎంపీగా నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను. ఈ పోటీ చేస్తే దీంట్లో అధికారం లేక వస్తే ఇప్పుడు చేయు పనులలో, గతంలో చేయు పనులలో పది మందికి నేను ఉచిత సేవ చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు అధికారం లేక ఎంపీగా అధికారం లేక వస్తే ఇంకా ఒక పది మందికి నేను సహాయం చేయడానికి ఉంటుందని చెప్పేసి ఈ రాజకీయములో ఈ ఎంపీగా నేను పోటీ చేస్తున్నాను. దీని ఆ రాజ్యాధికారము మా చేతికి వచ్చినాక ఇంకా వగైరా ఇంకా ఎన్నో పనులు మేము సాధించాలని చెప్పేసి మా ఆశయాలన్నీ మేము నెరవేరుస్తుంటాము. మేము బీదలకు సహాయం చేయాలి, ఉచిత సేవ చేయాలని చెప్పేసి బీదలకు ఉచిత సేవ చేయాలని చెప్పేసి నేను ఈ ఎంపీగా నేను పోటీ చేస్తున్నాను. దయచేసి దీంట్లో ఇది మీకు మంచిగా అనిపిస్తే మీరు ప్రేమ గుణము ప్రేమ కలిగి మాకు ఇంత ఓటు వేసి ఎంపీకి ఓటు వేసి గెలిపిస్తే మీకు సహాయ సహకారాలు నేను అందిస్తానని నేను మీ ప్రజలందరికీ, ఈ పాములపాడు మండలము ప్రజలందరికీ నేను నమస్కరిస్తూ ఈ విధంగా నేను చాలు. జిల్లాలో ఉండే ప్రజలకు నేను చెప్పేది ఏమంటే, ఇప్పుడు ఎన్నో రకాలుగా రాజకీయాలు ఎంతో ఉధృతంగా ఉన్నాయి. ఎట్లంటే ఇప్పుడు టీడీపీ ఓడిపోయినా దానికి భవిష్యత్తు లేదు, వైఎస్ఆర్ ఓడిపోయినా దానికి భవిష్యత్తు లేదు. అందుకోసమే ఇద్దరు టీడీపీ వైఎస్ఆర్ వాళ్ళు కలిసి ఎన్నో రకరకాలుగా ఏదో ఒక విధంగా ప్రజలను దీపస్థం చేసి ప్రజలకు భయపెడుతూ ఓటర్ల కోసం సంపాదించుకోవడానికి, గెలిచడానికి వాళ్ళు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తారు. కానీ టీడీపీ కానీ వైఎస్ఆర్ కానీ ఇంతవరకు ప్రభుత్వాలు ఏలినాయి కానీ ప్రజలకు కానీ ఏదన్నా అవసరాలు వచ్చి ఏమి తీర్చి పథకాలు ఏ దాంట్లో మనకు న్యాయం చేసినారు, ఎవరేం న్యాయం చేసినారు, మనకు ఏ పార్టీ న్యాయం ఇంతవరకు చేసినారు? అధికారమేమో ఉంది కానీ ఒకరు ఒకరు విమర్శించుకొని తిట్టుకునేదే తప్ప ప్రజలకు యా న్యాయం చేసి యాది చేసినారు మీరు. అందుకోసమే మీరు ప్రజలు బాగా గమనించి ఏదైతే మనకు పని చేస్తుందో, రాజకీయ పార్టీ పని చేస్తుందో, ఎవరైతే మనకు పా పార్టీ మనకు ప్రజలకు స్వతంత్ర సంపన్నులుగా చేయడానికి, గ్రామ అభివృద్ధులు చేయడానికి ఏవైనా కానీ ఎవరు పని చేస్తే వాళ్ళకు ఓటు వేసి చేసుకోవాలని మనవి. కానీ నంద్యాల జిల్లాలో నంద్యాల మున్సిపాలిటీలో మురికి కాలువలు ఇంతవరకు తీయడం లేదు. పన్నులేమో విపరీతంగా పన్నులేమో కడుతున్నాం కానీ మురికి కాలువలు తీయడానికి లేదు. దోమపాటు ఎక్కువ ఉంది. ఆ దోమల నివారణ ఎట్లా నివారించాలనేది ప్రజలకు ఇది కాకుండా ఎవరికి అని అధికారులకు ఎన్నిసార్లు మేము విన్నవించుకున్నా కానీ కాలువలు లాలి కాలువలు తీయడానికి ఇది లేదు. పన్నులేమో విపరీతమైన పన్నులు మాత్రము మున్సిపాలిటీ కట్టించుకుంటుంది. దాన్ని కూడా మీరు సరిచేసి మురికి కాలువలను శుభ్రంగా చేయాలని మా మనవి.
పామూరు మండలం ప్రజలందరికీ, పత్రికా విలేకరులకు, ఎలక్ట్రికల్ మీడియాకి అందరికీ నా నమస్కారాలు. మా సోదరుడు, మిత్రుడు, మా పెద్దన్నయ్య అయినటువంటి ఎస్హెచ్ మల్లేష్ గారు నంద్యాల పార్లమెంటరీ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న సందర్భంగా ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అతను ప్రజాసేవలో గత ముప్పై సంవత్సరాల నుంచి ప్రజా సేవ చేస్తూ ఎంతోమందికి ఉపాధి కల్పిస్తూ తాను ఉపాధి పొందుతూ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు మరి పేద బడుగు బలహీన వర్గాలకు ఆయన ఎంతో సేవ చేస్తున్నాడు. కాబట్టి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. కాబట్టి మీ యొక్క సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుచూ మా మంచి మెజారిటీతో ఇండిపెండెంట్ అభ్యర్థి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.